హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చదువుకుందాం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పౌలు భక్తుడు హెబ్రీ సంఘానికి ఈ మాటలను రాస్తూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, మీరు చేసిన కార్యములు, ఏ కార్యములైతే మీరు చేశారో, మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. ఈ సంఘము మరి మంచి కార్యాలు చేస్తూ, సేవకులకు ఉపచారము చేస్తూ, ఇంకా చేస్తూ ఉన్నారని, దేవుని నామమును బట్టి వారు చూపిన ప్రేమ మంచిదని గుర్తెరిగి మాటలు రాస్తూ ఉంటున్నాడు. ఈరోజు కూడా మనము చేసే కార్యాలు, మనము సేవకులకు చేసే ఉపచారమును బట్టి, ఆయన నామమును, యేసయ్య నామమును బట్టి మనం ప్రేమించి మనము చేసే కార్యాలను దేవుడు మరవడు. కానీ ఆయన న్యాయము చేసే దేవుడు, అన్యాయస్తుడు కాదు అని దాని అర్థం. నా ప్రియ సోదరుడా, సోదరి, ఈ రోజుల్లో మనమందరము కూడా మరి సంఘములో సహవాసము కలిగిన వారిగా ఉంటున్నాము. మనమందరము కూడా యేసు నామమును బట్టి క్రీస్తు ప్రేమను కలిగిన వారిగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యము ద్వారా మనము తెలుసుకోవాల్సిన విషయాలు ఏమంటే, మొట్టమొదటిగా ఆయన మరచుటకు, ఆయన చూపిన ప్రేమను మరచుటకు అంటే దేవుడు మర్చిపోయే దేవుడు కాదని మనము గుర్తు చేసుకోవాలి. ఆయన అన్ని జ్ఞాపకము చేసుకునే దేవుడు. మనము ఏ ప్రేమనైతే మనము చూపుతున్నామో, ఏ ప్రేమను బట్టి మనం ఇతరులను ప్రేమిస్తున్నామో దానిని మర్చే దేవుడు కాదు.
నా ప్రియమైన వాళ్ళారా, మానవులైన మనము అనేక విషయాలను మర్చిపోతూ ఉంటున్నాం, గుర్తు చేసుకోలేకపోతూ ఉంటున్నాం. మనకు జ్ఞాపక శక్తి తక్కువ, ఈజీగా మర్చిపోతాం. కానీ దేవుడు మర్చిపోడు. ప్రతిదానిని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన సముఖమందు జ్ఞాపకార్థ గ్రంథం ఉంది, ప్రతిదీ దానిలో రాయబడి ఉంటుంది. నా ప్రియమైన వార్లారా, ఆయన మరచిపోకుండా మన యొక్క కార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లిఖింపబడి ఉంటాయి. జాగ్రత్త, నువ్వు ఎటువంటి కార్యాలను చేస్తూ ఉన్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆయన అన్యాయస్తుడు కాదు, న్యాయవంతుడైన దేవుడు. ఆయన అన్యాయస్తుడు కానే కాదు, సమస్తమును న్యాయముగా జరిగించువాడు. అన్యాయస్తులైన మనుషులు ఎంతోమంది లోకంలో ఉన్నారు. వారిని మనము నమ్ముతూ ఉంటున్నాం. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము కదా, ఒక విధవరాలు అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళింది న్యాయం కొరకు. కానీ మన దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయము చేకూర్చే దేవుడు. నీ పనులు, నీ క్రియలు అవి ఏ రీతిగా ఉన్నాయో వాటిని ఆయన చూసి నీకు న్యాయము చేసే దేవుడు. నీ యొక్క కార్యములు నీతి కార్యములుగా ఉన్నాయా, యథార్థంగా ఉన్నాయా, మంచి ఉద్దేశంతో నువ్వు కార్యములు చేస్తూ ఉన్నావా, ఏ కార్యమైతే నువ్వు చేస్తున్నావో దానిని బట్టి ఆయన నీకు న్యాయము చేసే దేవుడు. ఈరోజు నీ నీతి క్రియలు, దాన ధర్మాలు, బీదలకు సహాయం, దిక్కులేని వారిని ఆదరించడం, ఎన్నో కార్యాలు ఇటువంటివి ఉన్నాయి. ఆ కార్యాలు నువ్వు చేస్తున్న మంచి కార్యాలు చేస్తూ ఉన్నావు కదా, వాటికి తగినట్టుగానే దేవుడు నీకు న్యాయమును చేసే దేవుడు. అంతే మాత్రము కాక ఏమంటున్నాడు? పరిశుద్ధులకు ఉపచారము చేసి సేవకులకు ఉపచారము చేస్తూ ఉంటున్నావా? నువ్వు దేవుని ఎరిగిన బిడ్డగా క్రీస్తును కలిగిన బిడ్డగా సేవకులకు ఉపచారము లేక పరిచారము చేయిస్తున్నావా? ఈరోజు సేవకులకు చేయాలంటే విసుక్కుంటాం, సేవకులను ఆదరించలేం, సేవకులకు సహాయము చేయలేం, సేవకులు బాగోగులు చూసుకోలేం. కానీ ఈ సంఘము పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండ చేత తన నామమును బట్టి చూపిన ప్రేమ. ఎవరి నామమును బట్టి నువ్వు ప్రేమ చూపుతున్నావు? ఈ పరిచారకులకు, పరిచర్య చేసేవారికి క్రీస్తు ప్రేమను, ఆ నామమును బట్టి, ఆ ప్రేమను బట్టి, క్రీస్తు ప్రేమ, ఆ నామము పరిశుద్ధ నామము, ఆ నామము జీవము కలిగిన నామము, తన నామమును బట్టి చూపిన ప్రేమ. ఏ నామమును బట్టి నువ్వు ప్రేమ చూపుతున్నావు ఈరోజు? యేసు నామమును బట్టి నువ్వు నీ సంఘానికి, నీ గృహానికి వచ్చే పరిచర్య చేసేవాళ్ళు, సేవ చేసే వాళ్ళు వస్తే వాని క్రీస్తు ప్రేమతో నువ్వు ప్రేమించే బిడ్డగా నువ్వు ఉన్నావా? సంఘము వారి యొక్క బాగోగులు చూసుకోవాలని వాక్యంలో రాయబడి ఉంది. దేవుని ప్రేమ ఉన్నప్పుడు యేసు నామమును బట్టి నువ్వు ప్రేమిస్తూ వారికి కావాల్సిన అక్కర్లని తీర్చగలుగుతావు. దానినే పౌలు భక్తుడు అంటున్నాడు. హెబ్రీ సంఘం ఆ రీతిగా పరిచర్య చేయుచున్న వారిని వారికి ఉపచారము చేసి వారి బాగోగులు చూసుకుంటూ ఉంది కాబట్టే ఆ సంఘమునకు దేవుడు సరి అయిన న్యాయము చేస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఓ సంఘమా, నువ్వు భయపడద్దు. నువ్వు జరిగించిన ప్రతి కార్యము ఏదైతే ఉందో మంచి కార్యమును దేవుడు మరచుటకు అన్యాయస్తుడు కాదు. ఈరోజు దేవుని బిడ్డలైన మనము ఏ రీతిగా మనం ఉంటున్నాం? ఏ రీతిగా మనము ప్రేమను చూపుతున్నాం? ఏ రీతిగా మనము దేవుని నామమును ప్రకటిస్తూ ఉంటున్నాం? దేవుని ప్రేమను ఇతరులకు ఏ రీతిగా మనం కనపరుస్తూ ఉంటున్నాం? హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళారా, నీకు దేవుడు తోడై ఉన్నాడని నీకు తెలుసు, దేవుడు నీలో ఉన్నాడని తెలుసు. క్రీస్తు ప్రేమను కలిగిన బిడ్డలుగా మనం జీవించాలి. యేసుక్రీస్తు ప్రభువు కూడా ఆయన ఉపచారము చేశాడు, ప్రేమించాడు తండ్రి నామమును బట్టి. అదే రీతిలో ఈరోజు నీవు కూడా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కానీ ఈ రోజుల్లో మనం ఏం చేస్తుంటామంటే, నిర్లక్ష్య స్వభావము కలిగిన వారిగా మంచి కార్యములు చేయక, పరిశుద్ధులకు ఉపచారము చేయకుండా, దేవుని నామానికి మహిమ కలగకుండునట్టు ఇవేమి చేయకుండా దేవుడు మమ్మల్ని మర్చిపోయాడా? దేవునికి మేము గుర్తులేమా? దేవుడు ఇంతేనా అని గొనుగుతూ ఉంటున్నాం. మనలో మంచి క్రియలు లేవు. ఆ మంచి క్రియలను, కార్యాలను చేసేవారిగా మనం ఉండాలి. ఆ సంఘం అయితే ఆ రీతిగా ప్రతి విషయంలోనూ ముందడుగు వేస్తూ వచ్చింది. ఈరోజు క్రీస్తు శరీరముగా పిలువబడుతున్న ఓ సంఘమా, నువ్వే రీతిగా ఉంటున్నావు? నీ కార్యములు మంచివా? పరిశుద్ధులకు ఉపచారము చేస్తూ దేవుని ప్రేమను నువ్వు ఇతరులకు చూపగలుగుతూ ఉంటున్నావా? ఖచ్చితంగా ఆ రీతిగా నువ్వు బ్రతికినట్లయితే దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయము చేసే దేవుడు. సరి అయిన సమయంలో సరి అయిన రీతిలో నీకు న్యాయము చేసి నిన్ను నడిపించి నిన్ను పోషించే దేవుడు ఉంటున్నాడు. మీరు దేవుని బిడ్డలుగా ఉంటున్నారు. మీరందరూ కూడా మందులు కాక విశ్వాసము చేత ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకున్నట్టుగా మీలో ప్రతివాడును మీకు నిరీక్షణ పరిపూర్ణ మగు నిమిత్తము మీరు ఒకరికొకరు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాను. ఏదైతే కార్యాలు మీరు చేస్తున్నారో అవి తుద వరకు, ఆఖరి వరకు మీరు కనపరచాలని కోరుకుంటున్నానని భక్తుడు అంటూ ఉన్నాడు. ఈరోజు క్రీస్తు కూడా అదే కోరుకుంటున్నాడు. మీ కార్యాలన్నీ చేస్తూ దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకున్నట్లుగా ఓర్పు చేత నిరీక్షణ కలిగిన వారై ఆసక్తి, ఈ కార్యాలు చేసే ఆసక్తి తుద వరకు మీరు చేసి జీవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియ సోదరుడా సోదరి, లోకంలో ఎన్ని చేసినా న్యాయం చేసే వాళ్ళు మనకు లేరు. పరమందున మన దేవుడు ఆయన సమస్తమును జ్ఞాపకము చేసుకొని మరచిపోకుండా నువ్వు చేసిన కార్యాలకు ఆయన అన్యాయస్తుడు కాకుండా న్యాయవంతుడైన దేవుడు, యథార్థవంతుడైన దేవుడు, నీతి అయిన దేవుడు. నీ నీతికి తగినట్టుగా, నీ యథార్థతకు తగినట్టుగా నువ్వు చేసిన మంచి కార్యములను జ్ఞాపకము చేసుకొని, పరిశుద్ధులకు నువ్వు చేస్తున్న మేలును ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఈరోజు పరిశుద్ధులను అనగా పరిచర్య చేసేవారిని ఎంత నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నాం? ఒకసారి ఆలోచించుకుందామా? సేవకులను నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నాం. ఒకరోజు దేవుడు న్యాయం చేస్తాడు. జాగ్రత్త, జాగ్రత్త. నీ యొక్క క్రియలను బట్టి నీకు న్యాయం జరపబడుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి మనం క్రీస్తు కొరకు సాక్షి బిడ్డలుగా, యథార్థమైన హృదయం కలిగిన వారై, మనం మంచి కార్యములను చేస్తూ, పరిశుద్ధులకు పరిచర్య చేస్తూ, యేసయ్య నామమును బట్టి వారికి ప్రేమను చూపించి మనం ముందుకు వెళ్దాం. ఖచ్చితంగా దేవుడు మనం చేసినవేవి మర్చిపోకుండా వాటిని జ్ఞాపకము చేసుకొని మనల్ని దీవించి ఆశీర్వదించే దేవుడు అయింటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. Amen, amen, amen.